idli అంటేనే ఇంపైన వృత్తాకారము, ఆహ్లాదము ఇస్తూ అందరూ ఆనందంతో ఆరగించేటి idli. idli అంటేనే ఆహ్లాదము. తెల్లనైనా తేలికైనా మెత్తనైనా దూదిలా ఉండే సులభంగా జీర్ణం అయ్యే పదార్థము idli. అరుగుదలకు, ఆరోగ్యానికి, పసిపిల్లలకు, సుస్థి చేసిన వారికి, వృద్ధులకు శ్రేష్టమైన idli. నూనెలు కలవకుండా ఆవిరిలో ఉడికినవి అద్భుతమైన ఆహారం, త్వరగా జీర్ణమయ్యే ఆహారం idli. కొంత వయసు పోయిన తర్వాత ఆహార నియమాలు పాటించేవారు idli తప్ప మరొకటి తీసుకోరు టిఫిన్గా idli. idli కొంతమంది ఇడ్లీని టిఫిన్గా పెట్టి idli సాంబార్, నెయ్యి idli అని పేరు సంపాదించిన వారు ఎందరో ఉన్నారు. అందుకే idli అంటేనే ఆహ్లాదమైనది. ఒకరోజు పెట్టకపోతే ఈరోజు టిఫిన్ చేయాలా అని కొంతమంది బాధపడతారు. ఇడ్లీకి ఇలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న హోటల్స్ చాలా ఉన్నాయి. ఈ మధ్య idli రకరకాలుగా రవ్వ, జొన్న, సజ్జ ఇలా రకరకాలుగా పేర్లతో వచ్చే ఇడ్లీలు. అందుకే idli ఆహ్లాదము. idli తింటుంటే ఆహ్లాదం ఇస్తూ హాయిని ఇస్తుంది. అందరికీ ఆహారమైన idli, ఆహ్లాదం ఇచ్చే idli, ఆరోగ్యం తెచ్చి ఇచ్చే idli. idli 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 అంటేనే ఆరోగ్యమైన టిఫిన్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.